Hey guys, one more minivlog. ఎక్కడికి వెళ్తున్నా మనం చూస్తున్నారా? భద్రాచలం కసం ఫ్యాషన్స్కి అయితే వచ్చాం. మా బాబాయ్ పెళ్ళి అయితే ఉంది. మా చెల్లి శారీ కొనుక్కుంటానంటే వచ్చాం భద్రాచలం. కొన్నది ఒకటి చూసింది వంద అన్నట్టు. మేము వెళ్ళింది ఒకటైతే ఏం చేసినామో మాకే తెలియకుండా అన్నీ ఎన్ని తీసుకున్నాం అంటే అన్ని తీసుకున్నాం. లాస్ట్కి ఒకటి కొనుక్కున్నాం. ఇట్లుంటుంది షాపింగ్తో. ఆ మాత్రం ఉంటుంది గర్ల్స్ షాపింగ్ అంటే. ఏయో కొంటామని పోతాం, అక్కడ అన్నీ చూస్తాం, లాస్ట్కి ఏదో కొనుక్కొని వస్తాం. మా పరిస్థితి కూడా అదే అయింది. ఫైనల్గా ఒకటైతే షాపింగ్ చేసాం. ఏం చేసామో గెస్ చేసి కామెంట్ చేయండి. ఫైనల్గా ఒక పానీపూరి అయితే తినేసాం మేము. పానీపూరి తినేసి ఇంటికైతే వెళ్ళిపోయినాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.